భువనగిరి మండలం బస్వాపురం గ్రామంలో వృద్ధ దంపతులను మోసం చేసి రెండు ఎకరాల భూమి కబ్జా చేసిన సంఘటన అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు కబ్జా చేసి ఫోర్జరీ సంతకాలతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారని భువనగిరి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బస్వాపురం గ్రామంకు చెందిన రాసాల కేతమ్మ, రాజా మల్లయ్య అనే వృద్ధ దంపతులు మాట్లాడుతూ మోసం చేసి మాయమాటలు చెప్పి బస్వాపురం గ్రామంలో నలభై ఆరవ సర్వే నెంబర్లో గల రెండు ఎకరాల స్థలాన్ని అదే గ్రామానికి చెందిన మచ్చ వెంకటయ్య గౌడ్ అనే వ్యక్తి మీ భూములకు మా భూములకు గేట్లు సరిచేసుకుందామని నమ్మపలికి సంతకాలు ఫోర్జరీ చేసి పట్టా చేసుకున్నారని బాధితులు చెప్పారు.
దొరకపోయిండు భూమి భూమి ఇస్తున్నాడు ఇయ్యలే సంఘం పెట్టించుకుండు ఆ.
ఆ.
నేను ఆడి భూమి నీకు ఇయ్యని అంటుండు నాకేడ చూపియలే ఆ? ఏం చూపియలే వంతు కొంతిస్తే ఓ బందుకుంటాను అనుకున్నా నా కొడుకులో విలువలే ఎవరు విలువలే నన్ను ఒక్కదాన్ని దొరకపోయినాడు నేను రానంటే డిసెంబర్ ఏందో ఆట రచ్చ దొరకొచ్చి దొరకపోయింది ఉం. అట్లా ఇక ఇప్పుడు పది మంది కొత్తలేడు ఎన్ని కొత్తలేడు వత్తలేడు వత్తలేడు ఇస్తలేడు ఏం లేదు ఆడు దుంచలేదు నేను దుంచలేను పడవే ఉన్న భూమి ఆ.
పైసలు ఇచ్చిండా
ఇక భూమి కాడికి పోతే కట్టెలు తీసుకొని కొత్తడు ముసలోడు వీరికి నా కొడుకులు ఊరు పట్టు ఉన్నారు గది వచ్చింది ఇక.
మరి నువ్వు ఏమంటే సైన్ చేసినావు ఏమని చెప్తే సైన్ చేసినావు?
ఆ. ఆ? నా భూమి నాకే
సంతకము ఏమని చెప్తే సంతకం చేసినావు?
ఏ బదలు ఇస్తాడే పెట్టా బదలు బదలే కదా బదలు ఇస్తే నాకు భూమి అంతకు భూమి ఇస్తాంటే సంతకం చేసేసారు.